స్టేట్మెంట్ ఇచ్చాడు హర్షవర్ధన్ రెడ్డి. ఆయన ప్రజెంట్ మైసూరారెడ్డి కొడుకు, సుధీర్రెడ్డికి తమ్ముడు. ఆయన ప్రస్తుత పార్టీ వైఎస్ఆర్ పార్టీగా మున్సిపల్ చైర్మన్ కొనసాగుతాడు ఇప్పటికి కూడా. అరవై నెలల్లో వైఎస్ఆర్ అధికారం జరిగిన అభివృద్ధిని ఈరోజు ఆదరణ వచ్చి పది నెలల అభివృద్ధి చేసి చూపిస్తాడని మన ప్రెస్ స్టేట్మెంట్ జరిగింది. మీకు సిగ్గుండాలా? సుధీర్రెడ్డికి సొంత అన్ననే అరవై అరవై నెలల జరిగిన అభివృద్ధిని పది నెలలు చేసి చూపించానని వాళ్ళ తమ్ముడు చెప్తాడు. కనీసం వాళ్ళకి ఉన్న బుద్ధి జ్ఞానం అన్న ఉండి మాట్లాడాలా. అవి రెండు లేని వాళ్ళతో మనం మాట్లాడమే మనకు సిగ్గుచేటు అనుకుంటున్నాం. మీరు ఇప్పటికైనా మీరు తెలుసుకొని ఆదినారాయణ రెడ్డి సమూలంగా నాశనం చేస్తా వైఎస్ఆర్ పార్టీ అన్నాడు. కానీ ఆదినారాయణ ఒక్కడు కాదు అన్నింది. బీజేపీ పార్టీ, జనసేన, తెలుగుదేశము మేమంతా జమ్మిలిగా ఉండాము, మేము జమ్మిలిగా పోటీ చేస్తున్నాము, మీకు పదకొండు సీట్లు వచ్చినాయి, నెక్స్ట్ మీకు వచ్చే సింగిల్ టీచర్కి మీ మీకు మీ పార్టీని భూస్థాపన చేస్తా అన్నాడు ఆదినారాయణ రెడ్డి. దాన్ని కూడా మీరు వక్రించి మాట్లాడతారు. ఆదినారాయణ రెడ్డి ఈ మొత్తం కలియికతో మేము వైఎస్ఆర్ పార్టీ అంతం చేస్తామంటారు. ఎందుకంటే మీకు స్కీములు తెలియదు, ఓన్లీ మీకు తెలిసిన స్కాములు. మీ అందరూ స్కాములు ఇరుక్కున్నారు. కసిరి రాజశేఖర రెడ్డి కానీ, విజయసాయి రెడ్డి ఏ టూ కానీ, వివేకానంద హత్య కేసులో ఎవరు ఉండారు మీకు తెలిసిందే. ఇవన్నీ తెలిసాటే రెండు రెండు వేల పదహారులో బీటెక్ రవి ఎలక్షన్ జరిగినప్పుడు వివేకానంద రెడ్డిని పైన బీటెక్ గెలిచిన దాంట్లో ఆదినాటి పాత్ర ఎంతని అందరికీ తెలిసిన విషయమే. ఆ రోజు వైఎస్ కుటుంబం పైన కదా ఆదినాటి బీటెక్ రవిని గెలిపించింది, అది మర్చిపోయారా మీరు? కాబట్టి ఆదినారాయణ రెడ్డి ఒక లెజెండ్, దేవుడి కుటుంబం ఒక లెజెండ్. బాబాయి అబ్బాయి దోచుకుంటారు పంచుకుంటారు అనేది ఒక అబద్ధపు బూటకాలు ఆడుతున్నారు వీళ్ళు. ఇదే ఈరోజు రెండు వేల పంతొమ్మిది తర్వాత ఒక్క సోలార్ ఒక సోలార్ పవర్ ప్రాజెక్ట్ మనకు వచ్చిందా? హైగ్రిడ్ పవర్ ప్రాజెక్ట్ మనకి ఏమైనా వచ్చిందా? లేదా ఇప్పుడు మనం దాన్ని వాళ్ళు ఎక్స్టెండ్ చేస్తారు సిమెంట్ ఫ్యాక్టరీ, అవన్నీ అప్పుడు జరిగాయా? రెండు వేల పంతొమ్మిది వాళ్ళు వచ్చిన తర్వాత ఒక్క ఒక్క పరిశ్రమ మనకు రాలే. కారణం ఏంది? వీళ్ళ భూ వీళ్ళ ధనదాహానికి, వీళ్ళ దోపిడీకి. కాబట్టి ఈరోజు ఆదినారాయణ రెడ్డి కానీ భూపేష్ రెడ్డి కానీ మన వారికి వచ్చిన ప్రతి పరిశ్రమకు మీరు మా దగ్గర రాండి, మీకు పరిశ్రమ పెట్టుకోండి, మా స్థానికులకు మాకు ఉద్యోగాలు వస్తాయి. ఎంతో తాపత్రపడి ఇక పరిశ్రమ చేస్తా అంటే వీళ్ళేమో పంచుకుంటారని మాట్లాడుతున్నారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు టిడ్కో ఇల్లు చంద్రబాబు నాయుడు కట్టారు, ఎన్టీఆర్ హౌస్ కట్టారు. ఇవన్నీ రెండు వేల పంతొమ్మిది జగన్ రెడ్డి సీఎం అయితేనే అన్ని దానిలను భూస్థాపితం చేశాడు. ఇవన్నీ ఎక్కడ నీ అభివృద్ధిని జరగకోకుండా మళ్ళా అదే టిడ్కో ఇండ్లకు వైఎస్ఆర్ పార్టీ రంగు వేసింది వాస్తవం కాదా? ఇదే ఈరోజు మళ్ళా రీస్టార్ట్ రీస్టార్ట్ చేశాం. మళ్ళా రీస్టార్ట్ టిడ్కో ఇండ్లు కానీ ఎన్టీఆర్ హౌస్ కానీ ఈరోజు రీస్టార్ట్ అయ్యి దాదాపు ఒక ఐదు ఆరు నెలలు ప్రతి ఒక్కరికి పట్టా ఇవ్వడం జరుగుతుంది. అక్కడ టిడ్కో ఇండ్లు కానీ ఎన్టీఆర్ హౌస్ కానీ. ఈరోజు ఆదినారాయణ రెడ్డి దేవుడి కుటుంబం శంకరెడ్డి సుబ్బరామ ట్రస్ట్ తరపున కానీ ఈరోజు ప్రతి మనిషికి ఏమన్నా ఆపద వచ్చిందంటే ఆదుకునే దానికి రెడీగా ఉన్నారు. ఇక్కడ మెడికల్ క్యాంప్ ఇవ్వడం జరిగింది, మెగా జాబీలు ఇవ్వడం జరిగింది, ఉచిత కుటుంబ ఇవ్వడం జరిగింది, ట్రాన్స్ఫర్ ఇవ్వడం జరిగింది, ఉచిత కుటుంబ ఎన్నో ఇరవై ఆరు రకాల ఐటమ్స్ మన ఆదాయాన్ని మన ట్రస్ట్ ద్వారా చేయడం జరిగింది. మీరు ఏ ఒక్కరోజన్నా నువ్వు రెండుసార్లు మంత్రి ఎమ్మెల్యేగా పనిచేసిన నువ్వు కానీ, ఒక్కసారి ఎమ్మెల్యే గెలిచిన సుధీర్ రెడ్డి కానీ, మీరు ఎప్పుడైనా మీ మీ జోయిలో నుంచి ఒక్క పది రూపాయలు ఖర్చు పెట్టిన పాపాన్ని మీరు పోయినారని మేము అడుగుతాం. ఈరోజు మీరు దోచుకొని దాచుకోవడం తప్ప మీకు దాన ధర్మాలు తెలియదానికి ఇది కూడా ఒక నిదర్శనం చెప్తాను.